ఈ బోన్ డెఫిషియన్సీ ఎలాగో ఇప్పుడున్న జనరేషన్కి నరాల బలహీనత కూడా అంతే తరచూ వస్తూ ఉంది. అసలు దే ఈ కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
There are lot of factors అండి. నరాల బలహీనత అనేది పెథలాజికల్ కన్నా ఫిజియోలాజికల్గానే ఎక్కువ ఉంటుంది. వ్యక్తి నీరసంగా పడిపోయాడు, నరాల వీక్నెస్ వచ్చిందంటే ఆ వ్యక్తి డెఫినెట్లీ మానసికంగా దెబ్బతింటున్నట్టే. మానసికంగా దెబ్బతినేదానికి మించి ఎలాంటి పెథలాజికల్ ప్రాబ్లమ్స్ మనకు యూజువల్గా రేర్గా తక్కువ వ్యక్తులలో ఉంటాయి.
అది స్ట్రెస్ అయి ఉండొచ్చు ఇంట్లో.
సో మేజర్గా స్ట్రెస్ వల్లనే మనిషిలో ఒక అశ్రు ఒక ఒకలాంటి వీక్నెస్ డెవలప్ అవుతుంది. తన్ను తాను తక్కువగా ఊహించుకోవడం, తన్ను తాను పనిచేయలేని విధాలుగా ఊహించుకోవడం ఒక కారణం. రెండో కారణము నరాల బలహీనత అన్నది వాళ్ళకి డయాబెటీస్ ఈ మధ్యకాలంలో పెరిగిపోతుంది. షుగర్ వ్యాధి అనేది ప్రపంచంలోనే ఆల్మోస్ట్ సిక్స్ పర్సెంట్ ఉన్నది ఇప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ చేరువలో ఉంది. అంటే ట్వెల్వ్ టు ఫోర్టీన్ పర్సెంట్ వ్యక్తులు అటు హెరిడిటరీ అంటే జన్యుపరంగా ఫ్యామిలీస్ నుంచి వస్తే, ఇంకోటి stress and drug induced and food induced కారణాల వల్ల, ఎక్సర్సైజ్ లేక కారణాల వల్ల కూడా. హెరిడిటరీ అంటే పుట్టుకతోటి వచ్చేది అయితే, అక్వైర్డ్ అంటే ముప్పై ఐదు ఏళ్ళ తర్వాత వెదర్ పేరెంట్స్కు ఉండి కూడా సరైన పద్ధతిలో ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఫుడ్ విపరీతంగా తీసుకోవడం, ఒబేసిటీ ఉండడం, ఇలాంటి ఎన్నో కారణాల వలన ముప్పై ఐదు తర్వాత ఇంకొక రకమైన షుగర్ వ్యాధి వస్తుంది. సో పుట్టుకతోటి వచ్చేదాన్ని మనం ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ మెలైటిస్ అంటే, ముప్పై ఐదు ఏళ్ళ తర్వాత అక్వైర్డ్ ఏదైతే ఉంటుందో దాన్ని non insulin N I D D M, non insulin dependent diabetes mellitus అంటుంది. సో డయాబెటీస్ అనేది మీ అందరికీ తెలిసిందే. బాడీలో మనం తీసుకున్న ఆహారం లివర్లో డైజెస్ట్ అయిన తర్వాత అది గ్లూకోజ్ అనే పదార్థాన్ని మన రక్తంలోకి పంపిస్తుంది. ఈ గ్లూకోజ్ అన్నది మనకు కావాల్సినంత ఎనర్జీని ఇస్తుంది. ఈ ఎనర్జీ మన కోట్ల కణాలు ఉన్న లెవెల్లో ఉంటేనే కణాలు చెడిపోవు. కానీ ఎప్పుడైతే ఈ గ్లూకోజ్ లెవెల్స్ మన రక్తంలో ఎక్కువగా చేరుకున్నప్పుడు ఆ కణము దెబ్బతినే ఆస్కారం ఉంటుంది. అందుకనే మనం డయాబెటీస్లో షుగర్ కంట్రోల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్గా భావించాలి. సో నరాలు కూడా ఒక రకమైన కణాలే, నరాలు కూడా ఒక రకమైన కణాలు కాబట్టి ఈ యొక్క దానికి ఉండే రక్త ప్రసారము, దానికి ఉండే నరాల దెబ్బతినడం, దానివల్ల బలహీనత రావడం అనేది మోస్ట్ కామన్గా మనం చూస్తాం. సో డయాబెటిక్ వలన నరాలు వీక్నెస్ అవడం, నరాలు స్తబ్దత తగ్గడం, నరాల స్ట్రెంగ్త్ తగ్గడం, అంతేకాకుండా ఆటోనామస్ సిస్టమ్ బాడీలో ఏదైతే ఉంటుందో ఈ నరాల యొక్క ప్రక్రియ వలన మన బాడీ ఫంక్షనింగ్ అంతా నార్మల్గా ఉంటుంది. కానీ నరాల బలహీనత వలన ఆటో సిస్టమ్ ఏదైతే సింపథెటిక్ సిస్టమ్ అంటాం అది దెబ్బతినడం, వాళ్ళలో ఉండే అంటే సెక్షువల్ యాక్టివిటీ తగ్గిపోవడం, అంటే ఎప్పుడైతే ఈ రక్త ప్రసారము నరాలకు సఫిషియెంట్గా ఉంటుందో ఈ రక్త ప్రసారము నరాల స్ట్రెంగ్త్ వలన మనకు రక్తం రక్తనాళాలు బలోపేతం అవుతాయి. ఆ రక్తనాళాలు బలోపేతమైనప్పుడు కండరాలు బలోపేతం అవుతాయి. రక్తనాళాలలో ఉండే ప్రసారం తగ్గినా, రక్తనాళాలు దెబ్బతిన్నా ఈ నర నరాల బలహీనత వలన ఈ కండరాల్లో ఉండే సప్లై చేసే ఎం రక్తం ప్రెషర్ తగ్గిన రక్త కండరాలలో బలహీనత ఏర్పడుతుంది. సో వీటి వలన మనకు బాడీలో ఓవరాల్గా జనరలైజ్ వీక్నెస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో బలహీనత అన్నది ఎక్కువగా depression, anxiety, psychological issues, stress, strain,
And also ఈ మధ్య ఈ వైఫైలు, సిస్టమ్ ముందు కూర్చోవడం తరచుగా అక్కడే.
lethargic, దాన్ని లెథార్జిక్ అంటాం. కానీ ఎక్కువగా మనకు స్ట్రెస్ రిలేటెడ్ అంటే స్ట్రెస్ అంటే బ్రెయిన్, బ్రెయిన్ మన బాడీలో ఉండే అన్ని అవయవాలను కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే కంప్యూటర్ లాంటి బ్రెయిన్లో ప్రాబ్లం ఉన్నప్పుడు దాని నుంచి వచ్చి వచ్చే నరాలాంటి వైర్లకి అంటే నరాలకి ప్రాపర్గా స్టిమ్యులేషన్ are ప్రాపర్గా పవర్ సప్లై కాకపోవటం వలన ఈ యొక్క నరాల బిల బలహీనత, అంటే మనకు నరాలకు రక్త సప్లై డయాబెటీస్లో దెబ్బతింటం వలన నరాలు చెడిపోతాయి. అలాగే మెదడు వలన కూడా స్ట్రెస్ రిలేటెడ్ ఉండి సైకలాజికల్ ఇష్యూస్ ఉండి కూడా సైకలాజికల్గా ఇది అవుతారు. నరాల బలహీనత, బాడీలో న్యూట్రిషన్ సరిగ్గా లేకపోయినా నరాల బలహీనతకు లోనవుతారు. కండరాల వ్యాధులు, మయోపతీస్ అంటారు, కండరాల వ్యాధులు ఉండటం వలన కూడా నరాల బలహీనతకు లోనవుతారు. సెక్షువల్ డిజార్డర్స్ ఉంటాయి. అంతేకాకుండా వాళ్ళకి ఒక సైకలాజికల్ ట్రాక్లో పోయి వాళ్ళు డిప్రెషన్కి లోనై సూసైడల్ అటెంప్ట్స్ కూడా చేసుకుంటారు. సూసైడల్ అటెంప్ట్సే కాదు, వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్స్ దెబ్బతింటాయి, ఫైనాన్షియల్ రిలేషన్స్ దెబ్బతింటాయి, ఫిజికల్ రిలేషన్స్ దెబ్బతింటాయి. ఓవరాల్గా ఆ మనిషి యొక్క ఆలోచన శక్తి మొత్తం కృంగిపోయి లాస్ట్కు ఆ మైండ్లో జడ్జిమెంట్ ఏమని ఉంటుందంటే దీనికి డెత్తే బెటర్ అని చెప్పేసి అని ఒక ట్రాన్సియంట్లోకి పోయి సూసైడ్ చేసుకునే ఆస్కారం ఈ బలహీనతలో ఉంటుంది.
సో డాక్టర్ గారు చాలా సవివరంగా తెలియచేశారు, ధన్యవాదాలండి.
Thank you.
యూట్యూబ్లో ఏది చూసినా ఇది నిజమా లేక అబద్ధమా, పెట్టే టైటిల్ ఒకటి, వీడియో చూస్తే ఇంకోటి, ఏది నమ్మలేని పరిస్థితి. కానీ హిట్ టీవీలో నిక్కచ్చిగా, నిజాయితీగా నిజమైనది ఏది ఉందో అదే చూపిస్తాం. ఏది చూపించామో అదే నిజం. హిట్ టీవీ ఏ పార్టీకి కొమ్ము కాసే ఛానల్ కాదు, ఇది ప్రజల channel. Please support our channel by subscribing Hit T V. ఇది సామాన్యుడి టీవీ.